హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వర్జినల్ జాంధాని ఫస్ట్ వీడియో పెట్టాను కదా, సూపర్ రెస్పాన్స్ అండి. నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ ఉన్నాయండి పీసెస్. అయితే అందులో ఇంకొంచెం ఉన్నాయి. ఇవి వచ్చేసరికి పళ్ళు. ఈ డిజైన్లో 2 కలర్స్ పెట్టాను కానీ చాలా బాగా సెల్ అయినాయి. ఈ కలర్ అయితే రాలేదండి వీడియోకి. చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి ఒక రకమైన ఆఫ్ వైట్ కాదు, అట్లా అని వైట్ కాదు, ఒక రకమైన డిఫరెంట్ కలరు బాగుంటుందండి ఈ శారీ కడితే. ఆల్ ఓవర్ చిన్న బార్డర్ ఇచ్చాడు. ఆల్ ఓవర్ వచ్చేసరికి మొత్తం బుటీసే. ఇందులో గోల్డ్ బుటీస్, చిన్న బుటీస్ కూడా ఉంది చూసారా. ఈ బుటీస్ చూసారా ఎంత బాగుందో. ఇదంతా కూడా వీవింగేనండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. అసలు ఎంత మెత్తగా ఉందో తెలుసా అండి శారీ, నిజంగా చాలా మెత్తగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 750 అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది బ్లౌజ్ అండి.
ఇది చూయించావా? ఇది చూయించు.
వీడియోలో పెట్టింది ఎందుకు?
పెట్టా.
అది అడుగుతారు మళ్ళీ, అందుకని సరే ఇటు పెడతా.
తర్వాత చూపించేసలే, కానీ వీడియో అయిపోయింది దాకుంటావా?
వద్దులే, ఇది
ఎంతసేపు పట్టిద్ది?
అడుగుతారు కదా, మళ్ళీ సమాధానం చెప్పాలి.
పళ్ళు అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. మొత్తం కూడా జామ్దాని వీవింగే. క్వాలిటీ అయితే చాలా స్మూత్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఓకే, 750 అండి. ఇదండి, ఇది బ్లౌజు. శారీ అయితే చాలా బాగుందండి.
అది జారుతున్నట్టుంది.
ఇందా చూపించింది ఆఫ్ వైట్. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి, లైట్ ఎల్లో. ఇదంతా కూడా వీవింగేనండి, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. శారీ అయితే సూపర్ ఉందండి. ఇది పళ్ళు, ఇట్లా చెక్స్ పళ్ళు ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇలా బోర్డరే వచ్చింది, బుటీస్ వచ్చేసాయి ఇలాగా. కానీ ఇది కొంచెం డల్గా అనిపిస్తుంది కదా, కాదు, కడితే చాలా మంచి లుక్ వస్తుందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది.
ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. బోర్డర్ వచ్చింది, ప్లెయిన్ ఇలా బ్లౌజు, గీతల బ్లౌజ్ ఇస్తాడు, చెక్స్ లాగా ఇచ్చాడు. చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎల్లో కలర్ వచ్చింది కదా, అలాగే వచ్చింది. సూపర్ ఉంది కదా శారీ. శారీ కలర్ అయితే నిజంగా చాలా బాగుందండి. చాలా స్మూత్ ఉంది శారీ అయితే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. 750 అండి. బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్. ఓకే, ఇది ఇలాగే పిక్ పెట్టండి నాకు, అప్పుడు అర్థమైద్ది. అందులోనే ఆ డిజైన్లోనే ఇంకో కలర్ అండి. ఇది వచ్చేసరికి యాష్ కలర్ అండి. అన్ని కలర్స్ కూడా మంచి light colours chart, excellent pieces అండి ఇవి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా క్లాసీ ఉందండి శారీ అయితే. కడితే కూడా అంతే క్లాసీ ఉంటుంది. అసలు ఎంప్లాయీస్కి అయితే సూపర్ ఉంటుందండి ఈ శారీ. అంత మెయింటైన్ చేయొచ్చు, అంత మెత్తగా హాయిగా ఉంటుంది శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్. ఇదిగోండి, దీనికి ఏం లేదు, ఇలా ఒక గీత వచ్చింది చూసారా, అదే. అంటే ఇలా కూడా రాకపోతే ఈ శారీస్ ఈ కాస్ట్కి వచ్చే శారీస్ కాదండి. యాక్చువల్గా ప్రతి శారీకి వస్తుందని కాదు, దేనికైనా ఒక దానికి వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఓకే, ఏదన్నా కూడా కామెంట్స్ పెట్టేటప్పుడు వాళ్ళకి ఏంటి అనేది ఆలోచించండి. అసలు కామెంట్స్ పెడితే ఇంకో వాళ్ళ మీద వాళ్ళకేం వచ్చిద్దో నాకు తెలీదు, పెట్టుకుంటే వాళ్ళ ఇష్టం, అదే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం మాకైతే లేదు. కానీ
వాళ్ళ విజ్ఞతకే వదిలేయటమే.
అదే కామెంట్స్ పెట్టేటప్పుడు వాళ్ళకి కామెంట్స్ ఉందా లేదా అనేది వాళ్ళు ఆలోచించుకుంటే చాలు. ఎందుకు పెడతారో తెలీదు. సూపర్ ఉందండి, మంచి Lux green, all out design, super అంటే సూపర్ ఉంది. చాలా బాగుందండి. ఎంత స్మూత్నెస్ ఉందో అంత స్మూత్నెస్ ఉంది. ఇది బ్లౌజు, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, 750 అండి. తీసే.
పళ్ళు ఎలా ఉందండి శారీ? సూపర్ ఉంది కదా, నిజంగా సూపర్ ఉంది. చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. జామ్దాని మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఐటమ్ అయితే అంత బాగుంది. యాక్చువల్గా తొందరగా దొరకదండి ఇలాంటి ఐటమ్, ఎప్పుడో ఒక్కోసారి మాత్రమే దొరికిద్ది. బోర్డర్ చూసారా ఎంత అందంగా ఉందో, క్యూట్గా ఉంది, చూడడానికి కూడా అందంగా ఉంది. కలర్ కూడా అంతే బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్,
గ్రే కూడా బాగుంది.
పళ్ళు గ్రే మొత్తం ఆల్ అవుట్ డిజైన్ అండి. పళ్ళు చిట్ పళ్ళు ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా ఇచ్చాడండి. చాలా బాగుంది, క్లాసీ ఉంటుందండి శారీ కడితే మాత్రం నిజంగా క్లాస్ ఉంటుంది. టీచర్స్కి, ఎంప్లాయీస్కి చాలా బాగుంటుంది. ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఓకే, బ్లౌజ్ కూడా బార్డర్ ఇచ్చాడు ప్రతిదానికి కూడా, చాలా బాగుంది. పీచ్ కలర్ అండి. పీచ్ కలర్లో సన్న బుటీసు. ఇది పళ్ళు వస్తుంది. ఇలాగే శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్, చిన్న బోర్డరు, చిన్న బుటీసు. ఎంత బాగున్నాయో బుటీసు. ఎక్సలెంట్ పీస్ అండి ఇవి. ఎవరు
నవ్వు.
శారీ అయితే చాలా బాగుంది. ఓకే, ఇది బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా, చాలా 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 బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగున్నాయండి.
నేను బయలుదేరేదా? అదే రెండు అయిపోయినాయి. అవి ఇంకా ఉన్నాయా?
పళ్ళు,
ఇంకోటి కవర్లో కట్ చేసావా?
శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్.
చెప్పాగా. ఆవుదే నా చేతికి ఇస్తే నేను అక్కడ పెట్టా.
అది ఓకే. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుందండి. లైట్ పెసరపచ్చ, అదొక రకమైన గ్రీన్ అండి, ఎల్లో కాదు ఇది, అదొక రకమైన గ్రీను. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. లక్స్ గ్రీన్లో కూడా థిక్, అట్లా అని చిలకపచ్చలో లైట్, ఒక రకంగా ఉందండి కలర్ అయితే చాలా బాగుంది, లైట్ కలరు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? 750 అండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుందండి. ఎంత బాగుందో కదా శారీ, నిజంగా భలే ఉందండి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుందండి. మంచి లక్స్ గ్రీన్ అండి, సూపర్ ఉంది. ఫోన్లో ఎలా కనబడుతుందో యాస్టీజ్ అలాగే ఉందండి విడిగా కూడా.
ఇంకున్నాయా?
పెట్టామా ఇది?
అట్లా.
లైట్లు ఆపలా చూసుకో అవన్నీ.
పళ్ళు,
లైట్లు ఆపలా, తలుపేసాను.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. నిజంగా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దండి ఈ ఐటమ్ని మాత్రం, మళ్ళా మళ్ళా తిరిగి రావు. ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలాగే వస్తుంది. 799 అండి ఈ శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎందుకు అంటే అది అంతేనండి. ఇది బ్లౌజ్, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 799 అండి. మంచి లక్స్ గ్రీన్, ఎంత బాగుందంటే, ఎంత క్లాసీ ఉందంటే శారీ అంత బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా బాగుందండి. చూసారా, దీనికి ఏదో కొంచెం నలిగినట్టుంది, అది కట్చింగ్లోకే పోయిద్ది, కుచ్చులోకి వెళ్ళిద్దండి. అయినా పర్లేదు అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. వచ్చాక అలా ఉంది ఇలా ఉంది అనొద్దు దయచేసి. ఓకే, పెట్టాం కదా ఇది. ఓకే అండి, thank you.
అది పెట్టలేదు అనుకుంటాను, పెట్టావా?
ఇది పెట్టలా పెట్టామా సత్తి
కొంచెం కొంచెం తేడాతో ఉంది.
పెట్టాం కదా. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మొత్తం లైట్ కలర్స్ చార్ట్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. లైట్ కలర్స్ చార్ట్ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి శారీ చూడంగానే. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. Thank you అండి.